ఉంది. సడన్ గా అమ్మాయి జ్వరం అయితే ఆ ప్రిన్సిపాల్ మధ్యలో దాకా వెళ్ళిపోతుంటే హాస్పిటల్ చేస్తే ఆ అమ్మాయి ఇరవై ఒక్క రోజు మన హాస్పిటల్ ఉంది. ఒక పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ చేస్తే ఆ అమ్మాయికి పదహారు లక్షలు ఖర్చు అయింది. గవర్నమెంట్ పట్టుకొని బతికిచ్చారు. ఇట్లా ఇంకొక అమ్మాయి రెయిన్బో హాస్పిటల్ పేరు నేనంటే పెద్ద పెద్ద. ఏ క్లాస్? ఏం బాలేదు? ఏం బాలేదు? డోర్ నలిగింది. ఎప్పుడు? ఒరే, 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 ఒరే. ఎక్కడ నలిగింది అమ్మా? అమ్మా
బాగా నొప్పి వస్తుంది.
అయ్యో, నొప్పి వస్తుంది. అవును.
మందులు ఏమి ఇవ్వలేదమ్మా?
ఎవరు హెల్త్ ఎవరమ్మా?
మందులు ఏమి ఇవ్వలేదమ్మా ఇది?
హెల్త్ అమ్మా ఎవరు?
ఉన్నాయి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ తగ్గిపోయిద్దని చెప్పాడు సార్. చెప్పాను, తెలియదు నాకు అన్నారు.
ఈ అమ్మాయి ఇస్తున్నావు ఇంటికి ఈ అమ్మాయిని
అవును సార్, అంటే నిల్చొనే ఉంటుంది.
కరెక్ట్ కదా? డిప్పర్నప్పుడు హెల్త్ సూపర్వైజర్ కావాలి కదా?
సార్, ఆయింట్మెంట్ రాసి పంపారు.